ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించండి. ఎంతో అభిమానంతో వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి చిరునవ్వుతో చిరునవ్వులతో చిరునవ్వులతో విష్ చేస్తున్న కేశినేని నాని గారు ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. నామినేషన్ వేయడానికి వెళుతున్న శ్రీ కేశినేని నాని గారిని ఆశీర్వదించి విజయవాడ అభివృద్ధి ధ్యేయంగా పనిచేసి పది సంవత్సరాలలో గ్రామీణాభివృద్ధి, తాగునీరు సమస్య, మెడికల్ కౌన్సిల్ మెంబరుగా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లిన మహోన్నత వ్యక్తి శ్రీ కేశినేని నాని గారిని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. మీ పవిత్రమైన అమూల్యమైన అతి విలువైన ఓటు ముద్రతో కేశినేని నాని గారిని గెలిపించండి, గెలిపించండి. హార్దిక విజయాన్ని అందించండి. ఆశీష్ గారిని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. కేశినేని నాని గారు మీ ముందుకి వస్తున్నారు, ఆశీర్వదించండి. స్వామిదేశ్వర్ గారిని ఆశీర్వదించండి. ధర్మాన కృష్ణరావు గారిని ఆశీర్వదించండి. కేశినేని నాని గారు గ్రామాభివృద్ధి ధ్యేయంగా సాగునీటి సమస్యని పరి పరిష్కరించి విజయవాడ అభివృద్ధి ధ్యేయంగా తన జీవిత కాల పర్యంతం పనిచేస్తున్న వ్యక్తి విజయవాడే అభివృద్ధి నా ధ్యేయం, అభివృద్ధి నా ధ్యేయం అంటూ టాటా ట్రస్ట్ ద్వారా ఎంతో మంది జీవితాల్లో ఆరోగ్యాన్ని నింపిన మహోన్నత వ్యక్తి, మనసు కన్నా స్వచ్ఛమైన మంచి మనసున్న నాయకుడు, మనందరి వాడు, మన విజయవాడ వ్యక్తి ఈ రోడ్డు మీదే తిరిగారు, ఇక్కడే చదివారు, ఇక్కడే ఆడారు, ఇక్కడే పాడారు. ఈ విజయవాడ అభివృద్ధి ధ్యేయము అంటూ మీ అందరినీ మీ పవిత్రమైన ఓటు ముద్రను అడగటానికి, ఆశీర్వదించమని అడగటానికి వచ్చారు. ఆశీర్వదించండి. మీ పవిత్రమైన అమూల్యమైన అతి విలువైన ఓటు ముద్రను శ్రీ కేశినేని నాని గారి మీద, శాసన సభ్యులు అయిన వారి మీద, ఫ్యాన్ గుర్తుపై ఫ్యాన్ గుర్తుపై ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్క కార్యకర్తని అభిమానాన్ని సంక్షేమాన్ని చూసి ఓటేయండి. చెప్పింది చెప్పినట్టుగా చేసిన మహానాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, మీ ఇంటిలో మేలు జరిగితేనే నన్ను ఆశీర్వదించండి అన్న మహోన్నత వ్యక్తికి దాని గుర్తుపై ఓటేసి అతి పవిత్రమైన అతి విలువైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాం. విజయవాడ పార్లమెంటు సభ్యులు సందర్భంగా నామినేషన్ వేయడానికి వెళుతున్న సందర్భంగా వచ్చిన అశేష జనాభాకి అందరికీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరఫున, ysr congress party తరఫున ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆసిఫ్ గారికి ఆసిఫ్ గారిని ఆశీర్వదించండి, ఆసిఫ్ గారిని ఆశీర్వదించండి, స్వామిదాస్ గారిని ఆశీర్వదించండి, స్వామిదాస్ గారిని ఆశీర్వదించండి, సర్నాల తిరుపతిరావు గారిని ఆశీర్వదించండి. టాటా ట్రస్ట్ ద్వారా పేద బడుగు బలహీన వర్గాలకి ఎంతో మేలు చేసి ఆరోగ్యపరంగా
జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
గారిని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. పవిత్రమైన అమూల్యమైన అతి విలువైన ఓటు ముద్రను ఫ్యాను గుర్తు మీద ఫ్యాను గుర్తు మీద వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని చేతులు జోడించి వేడుకుంటున్నాం. మీ ముందుకు వస్తున్నారు జగనన్న ఇచ్చిన ప్రోగ్రెస్ రిపోర్ట్, చక్కటి రిపోర్ట్. మాట ఇస్తే మనం చెప్తాం, మేము చెప్పింది చేస్తేనే మమ్మల్ని ఆశీర్వదించండి అన్న జగనన్న అదే బాటలో నడుస్తున్న శ్రీ కేశినేని నాని గారు, కేశినేని నాని గారు ఆరడుగుల వ్యక్తి, అందరినీ ఆదరించే వ్యక్తి, ఆశీర్వదించండి. మిమ్మల్ని అందరినీ హక్కున పెట్టుకొని చూసుకునే మంచి మనసున్న నాయకుడు శ్రీ కేశినేని నాని గారు నామినేషన్ కార్యక్రమానికి వస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కరు ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో హ్యాట్రిక్గా గెలిపించమని ప్రార్థన.
మరో నాలుగు సీపోర్ట్లు ఈరోజు వేగంగా కట్టడం జరుగుతూ ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగవి ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారురా తప్పక చెడలు. గ్రామీణ అభివృద్ధికి ఎంతో అభివృద్ధి చేసి పల్లె వాతావరణంలో నీటి సమస్య లేకుండా తీర్చిదిద్దిన, పల్లెల్లో ఎక్కడా నీటి సమస్య లేకుండా అనేకమైన ట్యాంకర్లు పంపించి దాహార్తి తీరుస్తున్న శ్రీ కేశినేని నాని గారిని ఆశీర్వదించండి. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అతి విలువైన అతి పవిత్రమైన మీ ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించవలసిందిగా ప్రార్థన. గ్రామీణాభివృద్ధికి గ్రామీణాభివృద్ధికి ఎంతో ఎంతో సహకరించి ప్రతి గ్రామంలో నీటి సమస్య లేకుండా తీర్చిదిద్దిన మహోన్నత వ్యక్తి మహోన్నత వ్యక్తి శ్రీ కేశినేని నాని గారిని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించండి.
మారింది పల్లె బతుకుల తీరు, రైతు కూలన్నల నేత కలరు మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నో, మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల
ఆశీర్వాద గారిని ఆశీర్వదించండి, భానుదాసు గారిని ఆశీర్వదించండి, సన్నాల తిరుపతిరావు గారిని ఆశీర్వదించండి, అవినాష్ గారిని ఆశీర్వదించండి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని ఆశీర్వదించండి, సామినేని ఉదయరావు గారిని ఆశీర్వదించండి. శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న ఎన్టీఆర్ జిల్లాలోని ఈ ఏడుగురు శాసనసభ్యుల్ని హక్కున చేర్చుకొని అత్యంత మెజారిటీతో టాటా ట్రస్ట్ ద్వారా ఎంతో పేద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యరీత్యా రాజశేఖర రెడ్డి గారు ఒకటి సున్నా ఎనిమిది ఈ రాష్ట్రానికి మేలు చేసిందో శ్రీ కేశినేని నాని గారు టాటా ట్రస్ట్ ద్వారా ఎంతో మందికి ఎంతో మందికి ఆరోగ్యరీత్యా మేలు జరిగిందని మీ అందరికీ తెలియజేస్తూ అలాంటి మంచి నాయకుడిని నామినేషన్కి వెళుతూ మిమ్మల్ని ఆశీర్వదించమని అడుగుతున్నారు. ఆశీర్వదించండి. మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్ర, మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్ర వేసి గెలిపించండి. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం, దయచేసి వైఎస్ఆర్ కార్యకర్తలు క్రమశిక్షణతో ముందుకి ముందుకి సాగవలసిందిగా కోరుతున్నాం. అభిమానం ఎల్లలు దాటింది. అభిమానం కేశినేని నాని గారి మీద శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న వారా జనవాహిని అభిమానం వెల్లువిరిసింది. అదే అభిమానంతో మీ పవిత్రమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజారిటీతో శ్రీ కేశినేని నాని గారిని గెలిపించి హ్యాట్రిక్ సాధించి జగనన్నకి ఈ ఏడు శాసనసభలు ఇరవై ఐదు పార్లమెంటు సీట్లు గిఫ్ట్గా ఇవ్వాలి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై చెప్పిందే చేస్తాం, చెప్పిన మాట నిలబెట్టుకుంటాం. మీకు మేలు జరిగితేనే మీరు క్యాంపెయినర్గా రండి, మీరు మేలు జరిగితేనే క్యాంపెయినర్గా రండి అన్నారు. మేలు జరిగిన ప్రతి ఒక్కరూ ఇంటింటి నుంచి కదిలి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నామినేషన్ వేయడానికి వస్తున్న శ్రీ కేశినేని నాని గారిని ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. కార్యకర్తలందరూ క్రమశిక్షణతో ముందుకు నడవలసిందిగా కోరుతున్నాం. కార్యకర్తలందరూ క్రమశిక్షణతో ముందుకు నడవలసిందిగా కోరుతున్నాం. కార్యకర్తలందరూ క్రమశిక్షణతో ముందుకు నడవలసిందిగా కోరుతున్నాం.
చూడని అభివృద్ధి జరుగుతా ఉంది. మొదటిసారిగా స్కూల్ మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్.